తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
తర్వాత డ్రోన్ యూజ్ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా కంజెషన్ ఉన్న దగ్గర కానీ, ఓపెన్ డ్రింకింగ్ కానీ ఇట్లాంటివి నివారించడానికి డ్రోన్ బీట్స్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రయత్నాల్ని ముందుకు తీసుకెళ్తూ కొంతమంది వ్యాపార సంస్థలు సపోర్ట్తో కొత్తగా ఇప్పుడు ఒక ఐదు డిజిటల్ సోలార్ బ్యారికేడ్స్ ఇప్పుడు రైట్ సైడ్ ఉన్నాయి, మీకు అందరికి కనిపిస్తున్నాయి. అవి డిజిటల్ ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి దాని మీద, don't drink and drive, follow traffic rules ఇట్లాంటివి వచ్చేవి డిజిటల్ బ్యారికేడ్స్ ఒక ఐదు, అట్లనే నార్మల్ బ్యారికేడ్స్ ఒక ఫిఫ్టీ, నో పార్కింగ్ బోర్డ్స్ ఒక ఫిఫ్టీ, రెండు యాంప్లిఫైయర్లు, ఇవన్నీ ఆర్గనైజ్ చేసి రకరకాల వ్యాపార సంస్థలు, రామ్రాజ్ వాళ్ళు, విజయ డైరీ వాళ్ళు, చందన బ్రదర్స్ వాళ్ళు, డ్రెస్ సర్కిల్ వాళ్ళు, మహా సిమెంట్ వాళ్ళు, వీళ్ళందరూ స్పాన్సర్ చేయడం జరిగింది. We thank all of them from police department. ఇవన్నీ పబ్లిక్కి ట్రాఫిక్ నియంత్రణలో చాలా హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాము. Police will put them to good use. ట్రాఫిక్ని నియంత్రించడంలో స్టెప్స్ తీసుకుంటూనే ఉన్నాం, దానిలో ఇది ఒక భాగం. ఇంకా కూడా ఫర్దర్గా చాలా స్టెప్స్ తీసుకుంటాము. కంప్లీట్గా ఈ ట్రాఫిక్ ప్రాబ్లం రిజాల్వ్ అయ్యేదాకా we will be at the job. Thank you.